నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరునుగాక. ఆమేన్. మనం చదువుకున్న దాంట్లో ఉంటుంది కదా, మత్తయి సువార్త 6:10లో, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరును గాక అనేది మనం చదువుకున్నాం. నీ రాజ్యమును, ఆయన రాజ్యం వచ్చుగాక నిన్న చెప్పుకున్నాం కదా. ఆయన రాజ్యం అంటే ఏంటండి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ ఆయన రాజ్యం వస్తుంది. తెలుసా మనకి? ఎక్కడ ఇద్దరు ముగ్గురు, ఇప్పుడు మనం అందరం కూర్చున్నాం, ఆయన రాజ్యం ఇక్కడ ఉంది. మనం అనుకుంటాం పరలోకంలోనే వెళ్తేనే ఆయన రాజ్యము అనుకుంటాం. ఆయన రాజ్యం వచ్చింది, వస్తుంది, మనల్ని తీసుకుపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన మధ్యలో ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నాడు అంటే గనక, ఆయన ఉన్నాడు అంటే గనక, మన మధ్యలో ఆయన ఉన్నాడు అంటే గనక ఆయన రాజ్యం ఇక్కడే ఉందని కదా. ఆయన మాట మనతో ఉంది, ఆయన రాజ్యం మనతోనే ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ మాట నిన్నటితో అయిపోయింది. ఈరోజు ఆయన చిత్తము నెరవేరును గాక, పరలోకమందు నెరవేరినట్లు భూమి అందును, అంటే పరలోకంలో నెరవేరుతున్నట్లు భూమి మీద నెరవేరడం లేదని కదా అర్థం. అంటే ఏంటి అర్థం? పరలోకంలో నెరవేరుతున్నట్లు భూమి మీద నెరవేరడం లేదనే అర్థం. కారణం ఏమిటి? దేవుని చిత్తం లేదా ఆయన సంకల్పాన్ని అర్థం చేసుకోగలిగిన జ్ఞానం కానీ స్థాయి కానీ మనిషికి లేదు. అవునా? కరెక్టేనా అండి ఇది? దేవుని చిత్తాన్ని, ఆయన సంకల్పాన్ని మనము అర్థం చేసుకోగలిగేంత జ్ఞానం కానీ స్థాయి కానీ మనకి లేదు. ఇది నిజం కదా. మనుష్యుడికి ఏ పాటి జ్ఞానం ఉందని ఆయన చిత్తాన్ని ఆ స్థాయిని గుర్తించటానికి మనకు జ్ఞానం లేదు కదా. మన జ్ఞానము ఆయన వెర్రితో సమానం. అధిక జ్ఞానం కలిగిన శాస్త్రవేత్తలైనా కూడా ఆయన వెర్రితో, ఒకవేళ దేవునికి వెర్రి ఉంటే కనుక ఆ వెర్రితో సమానం. కానీ మనము ఏం చేస్తామంటే మన జ్ఞానం ప్రకారం నడుచుకుంటా పోయి ఇది దేవుని చిత్తమే అని అనుకుంటూ ఉంటాం కదా. ఎంత తెలివి తక్కువ పనిలో మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పనిలో అన్నీ సమకూడి జరుగుతున్నాయి అనుకోండి, ఇది దేవుని చిత్తమేనండి, అందుకనే అలా జరిగింది, అందుకనే అన్నీ సమకూర్చబడినాయండి అని అంటాం కదా. దేవుని చిత్తాన్ని మనం అనలైజ్ చేయలేం, ఆయన స్థాయిని మనము గుర్తించలేం. ప్రార్థనలో చేస్తూ, ప్రార్థన చేస్తూ, ప్రార్థనాపూర్వకంగా నువ్వు ఒకవేళ ఏదైనా పని నిమిత్తం వెళ్ళినట్టయితే గనక దానిలో దేవుని సహాయం ఎలా వస్తుందో తెలుసా? ఆ పనిలో నువ్వు అపాయంలో పడకుండా, ఉరిలో పడకుండా దేవుని సహాయము నీకు వస్తుంది. అది దేవుని చిత్తం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుచే ఆయన సంకల్పం మనకు అర్థం కాక ఆయన మీద మనము తిరుగుబాటు చేసే దేవుని సంకల్పానికి అడ్డుబండలుగా మారుతున్నాం. మనం ఎలా మారుతున్నామండి? అడ్డుబండలుగా మారుతున్నాం. ఆయన సంకల్పాన్ని మనం ఏం చేస్తున్నామంటే అర్థం కాక మనం ఏం చేస్తున్నాం? తిరుగుబాటు చేస్తున్నాం కదా. తిరుగుబాటు స్వభావం ప్రతి ఒక్కరిలోనూ ఉంది, ప్రతి ఒక్కరిలో, ఈవెన్ నాలో కూడా ఉంది తిరుగుబాటు స్వభావం. తిరుగుబాటు స్వభావం ఆయన ఏం చేస్తున్నాడో తెలియదు, కానీ ఆయన సంకల్పాన్ని మనం గుర్తించక ఏం చేస్తామంటే మన ఇచ్చకి, మన ఇష్టకి, మనకి తగినట్టుగా మనకు అనుకూలంగా మలి చేసుకుని మనం ఆయన చిత్తాన్ని నెరవేరకుండా మన జీవితంలో నుంచి మనం ముందుకు కొనసాగుతున్నాం. కానీ ఆయన చిత్తం నెరవేరితే, ఆయన సంకల్పం మన ఎడల ఉంటే గనక దేవుడి చిత్తం దేవునికి ఎలా జరగాలనుకుంటే అలా జరిగిద్ది. యెహోవా ఈరే అని నువ్వు వదిలేసినట్లయితే గనక, నువ్వు ప్రార్థన చేసి యెహోవా ఈరే అని వదిలేస్తే దేవుడు ఏమన్నాడు? నువ్వు ప్రార్థన చేసి నువ్వు ప్రార్థనలో పొందుకున్నావు అని నమ్మిక కలిగి విశ్వసించి ఆమేననేసి లేచిపో, దేవుడు చూసుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. అది ఎలా జరగాలి, ఎప్పుడు జరగాలి అనేది దేవుడు చూసుకుంటాడు కదా. మనం ఏం చేస్తామంటే పట్టుబట్టేసి ఏం చేస్తాం, దాన్ని జీడిలు పాకల్లాగా సాగదీత్తనే ఉంటాం ఆ మ్యాటర్ని కదా. దేవుని దగ్గర మనం అలా ఉండకూడదు. దేవుని దగ్గర సాగదీసే విషయాలు ఉన్నాయండి, విషయాలు సాగదీసే విషయాలు ఉన్నాయి. ఏంటి? నువ్వు ఆధ్యాత్మికంగా ఎదుగుదలని సాగది, ఆత్మీయ సంబంధమైన దాని కోసం నువ్వు ఆయన అడుగు, కృపావరాల కోసం సాగది, ప్రార్థన పొడిగించు. నీ కృపావరాలకు కావాలి, ఆధ్యాత్మికమైన ఎదుగుదల కావాలి, ఆత్మలో నానాటికి వర్ధిల్లాలి. వాటి గురించి నువ్వు పోరాడు దేవునితో, దేవుడు ఎంతగానో మురిసిపోతాడు. అంతేకాని నీ జీవితంలో కావాల్సినవన్నీ కూడా నువ్వేం అడగవసరం లేదు. ఈ పరలోక ప్రార్థనకు ముందు ఏమంటున్నాడంటే, మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగానున్నవేవో ఆయనకి తెలియను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనకి ఏవైతే కావాలో అవన్నీ కూడా ఎవరికి తెలుసంట? మన తండ్రికి తెలుసా తెలియదా? కదా. మన బిడ్డలకి ఏం కావాలో మనకు తెలిసిద్దా తెలియదా? వాడికి ఎటువంటి ఆహారం పెట్టాలి, ఎటువంటి బట్టలు ఇవ్వాలి, ఏ చదువు చదివించాలి, వాడి జ్ఞానానికి వాడు ఇంకా సంపాదించుకోగలడా, లేదంటే కనుక ఇలాగే స్టామినాగా ఉండగలడా అనేసి మన అందరికీ తెలుసా తెలియదా? తల్లిదండ్రులమైన మనకి తెలుసు కదా. మన పరలోకపు తండ్రికి మిక్కిలిగా తెలుసు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా.
మనకి ఏమి కావాలో అవన్నీ కూడా తెలుసు. అందుకనే పరలోక ప్రార్థన దేవుని చిత్తానుసారంగా అయ్యేలాగా కుదించి 4 ముక్కలు దేవుడు అక్కడ మనకి రాయించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనకి రాయించినప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ ప్రార్థనను మర్చిపోయి, అయ్యా నాకు ప్రార్థన రాదయ్యా, నేను అపవిత్రురాలనయ్యా, నేను బుద్ధిహీనుడినయ్యా, నేను దరిద్రుడినయ్యా, పెంట కుప్పకన్నా హీనమైనదన్నయ్యా. నిజమే, మనం నిజమే అల్పులమే, అభాగ్యులమే. పొద్దున పూసి సాయంత్రానికి వడిలిపోయే అడవి పువ్వు లాంటిది మన జీవితం, నీటి బిందువు లాంటిది మన జీవితం. అయినా కూడా దేవుడు ఏం చేశాడంటే తన కృపా బాహుళ్యాన్ని బట్టి మనకి మంచి స్థితిని ఇచ్చాడు కదా. మనం ఏం చేయాలి? ఏం చేస్తామంటే ఆయన కృపను గుర్తించకుండా, ఆయన చిత్తాన్ని గుర్తించకుండా ఏం చేస్తున్నామంటే మనకు కావాల్సిన అన్ని విషయాలు, దేవుడికి అక్కర్లేని విషయాలు మెయిన్గా ఏంటంటే వాటిలన్నిటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవి నీకు ఏమి కావాలో అవి పొద్దున్న లేచి నువ్వు బ్రష్ చేయాలి, టిఫిన్ చేయాలి, భోజనం చేయాలి, రాత్రికి డిన్నర్ చేయాలి. ఎవరైనా చెప్తారా మనకి? చెప్పరు కదా. ఆటోమేటిక్గా చేసుకుంటా రొటీన్ లైఫ్, పనిలోకి వెళ్ళాలి, డబ్బులు తెచ్చుకోవాలి, రొటీన్, అవన్నీ రొటీన్ లైఫ్. కానీ రొటీన్కి భిన్నంగా ఉండాలి. ఏం చేయమంటారు పాస్టర్ గారు? రేపటి నుంచి పడుకోమంటారా? ఇవాళ నేను పప్పు వేసుకుని తిన్నాను, రేపు చికెన్ తినమంటారా? భిన్నం అంటే ఇది కాదు. ప్రార్థనలో భిన్నమైన ఆలోచనలు ఎలాగంటే ఆధ్యాత్మికంగా ఎదగాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మనము ప్రార్థనలో వేటిని అడగాలి, వేటిని అడగకూడదో తెలుసుకోవాలి మనం కదా. మనకి ఇవ్వవలసిన అన్నీ కూడా దేవుడు ఈ సృష్టి ఆరంభంలోనే మనల్ని పుట్టించక ముందే మనకి కూడా దేవుడు సమకూర్చేశాడు. అందుకనే ఆకాశ పక్షులో కూర్చుకున్నవు, ఆయన నువ్వు వాటిని పోషించేవాడు ఎవరు కదా. నువ్వు కష్టించి ఫలించాలి, కాదంటలేదు నేను దాని విషయంలో. వెళ్ళు, లేకపోతే ఏదైనా వ్యాపారం చెయ్యి, లేదంటే ఉద్యోగం చెయ్యి, వెళ్ళు. కానీ నువ్వు వెళ్ళవలసిన మార్గానికి వెళ్ళి నువ్వు చేయవలసిన పనులు చేసుకుని ఆ డబ్బులు తెచ్చుకుని ఇంట్లో నువ్వు అదే ధనము మీద ఆశ పెట్టేసుకుని దానికోసమే రేయింబగళ్ళు పనిచేసేవాడిగా నువ్వు ఉండకుండా ఏం చేస్తావంటే దేవుని ఇచ్చిన సమయాన్ని దేవుడికి నువ్వు ఇవ్వాలా లేదా? దేవుడిని కష్టపడుతున్నప్పుడు ఒక 100 రూపాయలు ఇస్తే దాంట్లో 10 రూపాయలు దశంభాగం ఎలాగ ఇస్తున్నావో అలాగే రోజులో 2.5 గంటలు ఇవ్వాలా లేదా? మరి మనం ఎలా నెరవేరుస్తున్నాం దేవుని చిత్తాన్ని? ఎలా నెరవేరుస్తున్నాం? నీ చిత్తం జరుగునుగాక, నీ చిత్తం జరుగునుగాక, నీ చిత్తం జరుగును. ఏదైనా మాట్లాడేసుకుని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒక విషయం గురించి మాట్లాడేసుకుని దేవుని చిత్తం ఎలాగైతే అలా జరిగిద్దండి.
అంటాం మాటకి మాత్రమే దేవుని చిత్తం, తర్వాత నీ చిత్తమే అంతా. ఏది దేవుని చిత్తానికి అప్పగించవు. దేవుడు అనుకుంటాడు, అయ్యో బాబోయ్ నా బిడ్డలో ఎంత మార్పు వచ్చేసింది, నా చిత్తానికి వదిలేసిన. మరో సెకండ్కి వేరియేషన్ చూపించేస్తా ఉంటారు. అలా అంటాం కానండి, అన్నీ అలా ఉంటావా ఏంటి చెప్పండి? దేవుడి చిత్తం ఇదే, నేను చేసిందే దేవుడి చిత్తం అని అంటారు. కానీ దేవుని చిత్తం మన ఊహలకి అందదు, మన తలంపులకి అందదు, తలంపులకి అందదు కదా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన సంకల్పం మనము అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే మనం వాక్యం చదవాలి, ప్రార్థనలో ఎదగాలి. అప్పుడు ఆయన సంకల్పం మనకి అర్థమయ్యిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎలా అడ్డుబండలుగా మారుతున్నామంటే, మనిషికి దేవుని సంకల్పాన్ని అడ్డగించే శక్తి ఉందా అంటే, దేవుని చిత్తాన్ని ఎదిరించే శక్తి ఉందా? ఉందా? లేదు. ఆ విషయం తెలుసా? లేనే లేదు. కానీ ఆయన కృపలో జీవిస్తున్నాం కాబట్టే ఆయన సంకల్పాన్ని కొంతైనా తెలుసుకుని ఆయన చెంతకు వస్తామని దేవుడు మన కోసం ఎదురు చూస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సహనముతో, మామూలుగా కాదు, సహనముతో ఎదురు చూస్తున్నాడు. పూర్తిగా ఆయన చిత్తం భూమి మీద ఎప్పుడు నెరవేరుద్దంటే ఆయన రాజ్యం వచ్చినప్పుడు మాత్రమే. మరి అలాంటప్పుడు ఇప్పుడు ఆయన చిత్తం నెరవేర్చబడట్లేదా అండి అంటే, కొంత మట్టికి నెరవేరుస్తున్నాం తప్ప పరిపూర్ణంగా నెరవేర్చట్లేదు. కొంత మట్టికే, 100%లో 30%, నాకు తెలిసి 30-20% కదమ్మా, 80-70% కూడా దేవుని రాజ్యం వచ్చిన తర్వాత మాత్రమే. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆయన రాజ్యం వచ్చినప్పుడే. అట్లా అని అంతవరకు ఆయన భూమి మీద ఏ అధికారం లేదని అర్థం కాదు కదా. మనకి ఎలా అంటే అంతవరకు భూమి మీద దేవుని అధికారం లేదంటారా? ఆ అర్థము అలా కాదు. ఆయన సకల యుగాలకి రాజు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన సకల యుగములకి రాజు, my king. ఈ వర్డ్ ఎక్కడన్నా గుర్తుందా కదా? నా రాజు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రవీణ్ పగడాల గారు ఎప్పుడు కూడా my king, నా రాజు, నా రాజు. నిజంగా ఆయన అలా మాటలు అంటున్నప్పుడు కూడా ఆయన కళ్ళల్లో ఆ ప్రౌడ్ కనిపిస్తూ ఉంటుంది కదా. మనం ఏదన్నా గర్వంగా చెప్పుకోవాలనుకుంటే నొసళ్ళు ఇలా ఎగరేసి మరీ చెప్పుకుంటాం కదా. ఆయన సేమ్ నా రాజు అని చెప్పే విషయంలో ఆయన అలా ఎక్స్ప్రెషన్ చేస్తూ ఇస్తున్నాడు. దేవునామానికి మహిమ కలుగునగా. హల్లెలూయా. మనమైతే బైబిల్ పట్టుకు రావటానికి మొహమాటం, నేను యేసయ్య నమ్ముకున్నాను అంటానికి మొహమాటం, సిగ్గుపడిపోతూ ఉంటారు. దేవుడు ఏమంటాడు తెలుసా? పరలోకానికి నువ్వు చేరవు. దేవుడు ఏమంటాడు? నేను ఎప్పుడు నిన్ను ఎరగను అంటాడు. నువ్వు ఎప్పుడైతే దేవుడిని అందరిలో ఒప్పుకుంటావో దేవుడు నిన్ను అందరిలో ఒప్పుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వ్యక్తిగతంగా మనం ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితాల్లో దేవుని చిత్తం తెలుసుకుని ఆ ప్రకారంగా జీవించగలిగేలాగా దేవుని కృప మనకు తోడై ఉంటుంది. మనం ఎప్పుడైతే వ్యక్తిగత ప్రార్థనకి ప్రాధాన్యత ఇస్తున్నామో, సంఘముగా సమాజముగా అందరము కలిసి ఇక్కడ ప్రార్థన చేస్తాం, ఓకే, కాదంటలేదు. 2.5 గంటల సేపా సరే, 7ంటికి వెళ్ళిపోయి 9:30కు వస్తున్నాం కదా మేము, అయిపోయింది 2.5 గంటలు, దేవుడికి దశంభాగం అయిపోయింది. No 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 no. వ్యక్తిగత ప్రార్థన మనకు ఖచ్చితంగా ఉండాల్సిందే. వ్యక్తిగత ప్రార్థనలో నువ్వు గంటే చేస్తావో, అరగంటే చేస్తావో, 2 గంటలే చేస్తావో, దేవుని కృపనికి తోడుగా ఉండి ప్రార్థనలో ఇంకా పొడిగించుకుని పోతావో అది నీ ఇష్టం, నీ చాయిస్. మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన చిత్తము ఏ దేవుని బిడ్డలకి బయట తేడా అదే, దేవుని కుమారులకి బయట ఉన్న మనుషులకి తేడా అదే. మనం ప్రార్థనలో ధ్యానిస్తున్నప్పుడు దైవిక పూర్వకమైన జ్ఞానము చొప్పున ఆయన చిత్తాన్ని మనం బయటికి వెళ్ళినప్పుడు జరిగిస్తాం కదా. అలా జరిగిస్తే దేవుని నామానికి మహిమ వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 1 యోహాను 2:17 అంటాడు కదా, లోకమును దాని ఆశయు గతించిపోచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఈ మాటలో ఎంత గూఢమైన మర్మం దాగి ఉందనండి. లోకము దాని ఆశయు గతించిపోతాయి కానీ, అంటే లోకం, ఆకాశము, భూమి, దీనిలో ఉన్న సమస్త సృష్టి, ఇక్కడ ఆశపడుతున్న ప్రతిదీ కూడా గతించిపోతాయి. కానీ దేవుని చిత్తం జరిగించువాడు, దేవుని చిత్తం జరిగించువాడు నిరంతరము నిలుచును. నిరంతరము అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ, ఎప్పుడూ నిలిచిద్ది, ఎప్పుడు నిలిచి ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడు ఎలా నిలిచి ఉంటారండి? ఆకాశం భూమి గతించిపోద్ది అంటున్నారు కదా, నాశనం అయిపోద్ది అంటున్నారు కదా, మనం 100 సంవత్సరాలు 90 సంవత్సరాలు బ్రతికి చచ్చిపోతాం కదా, ఎప్పుడు ఎలా జీవిస్తామండి అంటే, ఎప్పుడు ఎలా నిలిచి ఉంటామంటే నిరంతరము దేవుని సన్నిధి ఉంటానే ఉంటది, దానిలో మనము నిలిచి ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనము లోకము నుండి ప్రత్యేకించబడి జీవించడమే దేవుని సంకల్పం. అట్లా జీవించిన వాడే ఆయన రాజ్యంలో తప్పక ఉంటాడు. మనం లోకము వెంబడి పోకూడదు. లోకం పోయినట్లు, లోక పోకడలకు పోయినట్లు మనము పోకూడదు. లోకమునకు వేరై జీవించాలి. ఎప్పుడైతే మనం ప్రత్యేకించుకుంటామో, ఎప్పుడైతే ప్రత్యేకింపబడతామో మన స్థానం గొప్పగా ఉంటుంది. స్టూడెంట్ చదువుకుంటున్న సమయంలో ఫస్ట్ క్లాస్ చదివే స్టూడెంట్ ప్రవర్తన వేరుగా ఉంటుంది.
హాఫ్ హాఫ్ మార్కులు, 0 మార్కులు వచ్చేవాడి ప్రవర్తన వేరుగా ఉంటుంది. అవునా కదా? ఖచ్చితమా కదా? ఫస్ట్ క్లాస్ చదివే స్టూడెంటు పర్ఫెక్ట్గా కాన్సన్ట్రేషన్తో ఆయన ఎలా ఉంటాడంటే చాలా దృఢంగా, లేదంటే కనుక చాలా నమ్మకంగా, చాలా తెలివితో మొత్తం అంత శ్రద్ధ అంతా కూడా ఎక్కడ పెడతాడు అయ్యా అంటే బుక్స్ మీదే పెడతాడు. హాఫ్ పెట్టినవాడు ఏమవుతాడంటే స్టేట్ లెవెల్ లేదా స్కూల్ ఫస్ట్, ఇలా కేటగిరీలోకి వచ్చేస్తాడు కదా. శ్రద్ధగా చదివితే ఏమవుతాడంటే స్కూల్ ఫస్ట్ రావచ్చు, స్టేట్ ఫస్ట్ రావచ్చు కదా. మంచిగా అతడు మంచి మార్కులతో పాస్ అవుతాడు. అతని పేరు, అతని ఖ్యాతి ఎక్కడి వరకు చెందిద్దంటే తన ఊర్లో, తన స్కూల్లో, తన మండలంలో, తన జిల్లాలో మారుమోగుతూనే ఉంటుంది కదా. లోకమునకు వేరే జీవించిన వాడు కూడా అలాగే ఉంటుంది. నీ పెనిమిటి దేశ పెద్దల్లో, సామెతల గ్రంథం 31లో కదా, దేశపు పెద్దల్లో ఎవరితో సహవాసం చేయాలి మనం? దేవునితో సహవాసం చేస్తే, దేవునికి కరెక్ట్గా ఆయన చిత్తాన్ని జరిగించేలాగా మన జీవితంలో ఉంటే గనక మన స్థానం హై రేంజ్లో, మన రేంజే వేరు ఇంకా కదా. మన రాజు కదా, రాజు కుమార్తెలుగా మనం ఈ లోకంలో ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆయన చిత్తం నెరవేర్చబడాలి. ఆయన చిత్తము మన జీవితాల్లో నెరవేర్చబడితే మాత్రం ఆయన రాజ్యం కోసం మనం ఎల్లప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాం. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ కదా. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఎల్లప్పుడూ, అప్పుడప్పుడా? ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఆయనలో గడుపుతూ ఉంటే ఆ స్తుతి నీ స్థితిని మార్చేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన స్థితిగతులు దేవుని చేతిలో ఉన్నాయని ఎరిగి మనము నడుచుకోవాలి. మన స్థితిని గతిని మార్చేది ఎవరయ్యా అంటే మనం కాదు, మన తల్లిదండ్రులు కాదు, మన భర్తో మన భార్యో కాదు, దేవుడే మారుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనే మార్చగలడు, ఆయనే ప్రతి కార్యాన్ని చేయగలడు.
నీ బాధే కానీ, నీ ఇబ్బందే కానీ, నీ కష్టమే కానీ, నీ స్థితి ఏదైనా కూడా, నీ బిడ్డలే కానీ, మాట వినని స్వభావంలో ఉన్న వారినే కానీ, ప్రార్థన ఒక్కటే. నీ భారమంతా దేవుని మీద వేసేసి ప్రార్థన చేసి ఆమేన్ అనేసి దేవుడికి అప్పగించి ఫ్రీ అయిపోయి నీ పనుల్లో నువ్వు ఉంటే దేవుడు కార్యం చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును. నీ ప్రార్థన, నీ స్తుతి ఆయనకి ఒక నైవేద్యంలా వెళ్ళిపోయి ఆయనకి నచ్చే విధంగా మనము ఉన్నట్లయితే, నచ్చే విధంగా వంట చేస్తే ఎంత ప్రశంసలు పొందుకుంటుందో ఇల్లాలు, ఆ విధంగానే ప్రార్థనలో ఆయనకి నచ్చే విధంగా మనము ప్రార్థన చేస్తే, ఆయన చిత్తానుసారంగా ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మనం ప్రార్థన చేస్తే, మన ప్రార్థన ఆయనకి నచ్చి మనకు రావాల్సిన దీవెనలు, మనకున్న సమస్యలు, మనకు ఉన్న ఇబ్బందులు, మనకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోయే కృపను దేవుడు ఇస్తాడు. నీ భారం అంతా కూడా, ఏదైతే నీ భారం, నీ హృదయ భారం అంతా కూడా ఏదైతే ఉందో అదంతా కూడా దేవుని మీద వేసేయాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని మీద వేస్తావో దేవుడు నీ పక్షముగా ఉండి వ్యాజ్యమాడతాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. దేవుడు వ్యాజ్యమాడాలంటే మనం ఏం చేయాలి? ఆయన చిత్తానుసారంగా మనం బ్రతకాలి, ఆయనకి ఇష్టానుసారంగా మనం నడుచుకోవాలి, ఆయన చెప్పినట్లు మనము చెయ్యాలి. తూచా తప్పకుండా, తూచా తప్పకుండా మనము వెళ్ళాలి కదా. ఒక భక్తుడు ఉన్నాడండి, తూచా తప్పకుండా చేసిన భక్తుడు ఏలియా. ఏలియా నువ్వు కర్మేలుకు రా అంటే అలాగే ప్రభువా. మధ్యదారిలో వచ్చి ఏలియా నువ్వు గిల్గాలకు తిరిగంటే మళ్ళా గిల్గాలకు తిరిగి, ఎందుకు ఏంటి ఏం అడిగేవాడు కాదు. ఏంటి ప్రభువా ఇక్కడ దాకా నడిపించి మళ్ళీ అక్కడ దాకా వెళ్ళమంటున్నావు, ఈ మాటలేమి లేవు ఏలియా విషయంలోనండి. ఏలియా జీవితంలో ఏలియా నువ్వు కర్మేలుకు రా అంటే అలాగే దేవా, టక్క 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 నడకే. ఆయనకి గుర్రాలు రథాలు రౌతులు ఏమి లేవు, నడకే. మరలా దేవుడు మధ్యలో ప్రత్యక్షమయ్యారు. ఏలియా నువ్వు గిల్గాలకు పదా అంటే మళ్ళీ గిల్గాలకు పోవటమే. సరే ప్రభువా, అలాగే ప్రభువా, నువ్వు ఎటు తిరగమంటే కుడివైపు తిరగమంటే కుడివైపుకి, ఎడమవైపు తిరగమంటే ఎడమవైపుకి, స్ట్రైట్గా వెళ్ళమంటే స్ట్రైట్గా, అలాగే ప్రభువా, అలాగే ప్రభువా. ఆయన ఎలా ఉన్నాడు? ఆయన పరిస్థితి ఏంటి చివరికి వచ్చేసరికి? అగ్ని రథాలు వచ్చి ఎత్తుకుని తీసుకువెళ్ళిపోయినాయి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఆయన చేసిన సేవ ఎలా ఉందంటే, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తే మన బ్రతుకు, మన పరిస్థితి, మన స్థితి అంత హై రేంజ్లో ఉంటుంది. మామూలు రథాలు కాదు, మామూలు గుర్రాలు కాదు, అగ్ని రథాలు. ఆయన చనిపోలేదు, చేసుకుందామండి. చేసుకుందామండి. ప్రార్థనని మేము దొంగలిస్తున్నాం, ప్రార్థనని మేము తక్షతన, ప్రార్థనని మేము దొంగలిస్తున్నాం, ప్రార్థనని మేము తండ్రి నిర్లక్ష్యం చేస్తున్నాం ప్రభు. మమ్మల్ని క్షమించండి తండ్రి. నీ కృపను చూపించండి నాదా, నీకు స్తోత్రముల ప్రభు. దయతో నీ కృపను చూపించండి, నీ కనికరమును చూపించండి. పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములు. ఇంతవరకు దేవుడు మనతో మాట్లాడిన దేవునికి రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. పరిశుద్ధుడు, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తి సంపన్నుడు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. వచ్చిన బిడ్డలను ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యమును, బలమును, శక్తినివ్వండి. ప్రతి ఒక్కరిని మీరు కాచి కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభు. వారి పాడి పంట వ్యాపారాలను దీవించండి తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సర్వశక్తి సంపన్నుడా నీకు వందనాలు అయ్యా. వారిని దీవించి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. వారి బిడ్డల పట్ల మీరు చిత్తము నెరవేరుస్తున్నందుకు వందనాలు. ఎవరు ఏ సమస్యతో వచ్చారో, ఎవరు ఏ రోగముతో వచ్చారో వారందరినీ ప్రభు బలపరచండి. వారందరికీ సమాధానం దయచేయండి. నీ కృపలో ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని ప్రభువా నీకు స్తోత్రములు. ఇంకో 4 రోజులు ప్రభు మా మధ్యలో ఉండగా తండ్రి మేము గడపటానికి, నీతో గడపటానికి మాకు సహాయం దయచేయమని అడుగుతూ అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. యేసుని ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. ఆమేన్.